Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి డే సిక్స్ అనమాట నవరాత్రి వీడియోస్లో అనమాట. డే సిక్స్ అనమాట నవరాత్రి వీడియోస్లోను. ఈవేళ అయితే టైం వచ్చేసి టైం సిక్స్ థర్టీ అయింది. ఈవేళ బాగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా పనులన్నీ కూడా లేట్ అయిపోయాయి. ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి. మా పిల్ల చూడండి ఎలా అరుస్తుందో. ఇటు పక్కన టిఫిన్ పెట్టాలి పిల్లకి, ఇంకో పక్కనేమో నైవేద్యం చేయాలి, రెండు.
ఇంకా ఈవేళ అయితే సేమియా ఉప్మా చేశాను మార్నింగ్ టిఫిన్. ఇంక బంగాళదుంప ఫ్రై అలాగే టమాటా పప్పు చేస్తున్నాను అనమాట. ఈ గిన్నెలన్నీ కూడా తీసేస్తున్నాను ఇప్పుడు, మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట కౌంటర్ టాప్ అంతాను. ఇంక ఇంకా తర్వాత చిన్న పని మీద మా అమ్మగారు ఇంటికి వెళ్ళాను. ఇంకా మా తమ్ముడు నేను వచ్చానని చెప్పి నాకైతే ఇలాగా బొబ్బస్కాయ ముక్కలు కోసి పెడుతున్నాడు అనమాట. ఇంకా సరదాగా వీడియో తీసాను, వాడు కట్ చేస్తూ ఉంటాను.
హలో గాయ్స్, యాక్చువల్గా మార్నింగ్ అయితే ఏం వీడియో షూట్ చేయలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ వేళ డే సిక్స్ అనమాట నవరాత్రి. ఇంకా అమ్మవారికి అయితే మార్నింగ్ పులగం ఒకటి పెట్టేశాను. ఇప్పుడైతే రవ్వ నూకతో ప్రసాదం చేస్తున్నాను అనమాట. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే నైట్ అనమాట, అంటే ఈవినింగ్ నైట్ రొటీన్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే వ్లాగ్ మార్నింగ్ నాకు షూట్ చేయడం అవ్వలేదు. మార్నింగ్ కొంచెం షూట్ చేశాను అంతే, కొంచెం పప్పు వండాను, ఫ్రై చేశాను అన్నట్టు చూపించాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఫుల్ వీడియోస్ అన్ని ఛానల్లో ఉన్నాయి, అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. వ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
ఇంకా రవ్వనొక ప్రసాదం అయితే చాలా క్విక్గా చేసేస్తున్నాను అనమాట. అస్సలు టైం లేదు, ఎందుకంటే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను ఈరోజు, ఎప్పుడు చేసేలా కాకుండాను. ఇంకా మూకుడు అయితే పెట్టేశాను. పిల్లేమో ఆకలేస్తుందని అడిగిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి దానికి యాపిల్ కట్ చేసి ఇస్తున్నాను ఈ లోపును. ముందు దీనికి ఏదోటి పెట్టేసి అప్పుడు నేను పూజ చేసుకున్నాను అనుకోండి, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా. ఇంకా అందుకని యాపిల్ టక్క టక్క కోసేసి దానికి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా యాపిల్ కట్ చేసి ఇచ్చేసాక ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేయించుతాను. యాక్చువల్గా నేను అనుకోలేదు ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వేయించుదామని. డ్రై ఎందుకులే ఎందుకు ఇప్పుడు అవసరం లేదు, కొంచెమే కదా చేస్తాను అనుకున్నాను. కానీ సర్లే తినేది కొంచెం టేస్టీగా తినాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం నెయ్యి అయితే వేసాను. ఎందుకంటే నెయ్యి చేయాలండి, నెయ్యి అయితే అయిపోయింది, అందుకని నెయ్యి రేపు చేసుకోవాలి. ఇంకైతే కొంచెం జీడిపప్పు అలాగే ఇంట్లో కిస్మిస్లు ఉన్నాయి, ఈ రెండు కూడా బాగా వేయించేసుకుంటాను అనమాట.
పైన గార్నిష్ చేసేసాను అనమాట.
జీడిపప్పు కిస్మిస్లు వేయించేసుకున్నాం అనుకోండి.
ఈ లోపు నేను
చిన్న కప్పుతో తీసుకున్నాను అనమాట నూక, ఎక్కువ కూడా తీసుకోలేదు కరాచీ నూక, ఎందుకంటే నైట్ టైమే కదా తినడానికి ఏం పెద్దగా ఉండదు, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే తీసుకోలేదు, ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాను నూక అయితేను. ఇవి కొంచెం బాగా వేగాక అప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసి అప్పుడు నూకను వేయించేస్తాను ఒకసారి, సరిపోతుంది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి, చాలా టైం సరిపోవట్లేదు అసలు, ఎందుకంటే లేట్గా మొదలుపెట్టాను. స్నానం చేసి లేట్గా రావడం వల్ల అసలు లేట్ అయిపోయింది అనమాట. పక్కనైతే పప్పు నానబెట్టాను అనమాట, ఎందుకంటే రేపు అమ్మవారికి గారెలు వేద్దామని నైవేద్యం కింద. ఇప్పుడు స్నానం చేస్తున్నాను కాబట్టి మినప్పప్పు నానబెట్టేశాను. మినప్పప్పు నానడానికి టైం పడుతుంది కదా, పొట్టు అంతా రావాలి. అదే చాయ్ మినప్పప్పు అనుకోండి రెండు మూడు గంటలు నాన్న సరిపోతుంది. కానీ మినప్పప్పు అయితే కనీసం పూట నానితే కానీ అది పొట్టంతా రావడానికి వీలవదు కాబట్టి ముందే నానబెట్టేశాను, నైట్ నానబెట్టేశాను. రేపు మార్నింగ్ స్నానం చేయగానే ఇంకా కడిగేసుకుని మిక్సీ తిప్పేచ్చాను అనమాట గారెలు అయితేను.
గారెల పిండి మిక్సీ తిప్పేసి వేసేయచ్చు, అందుకని చేశాను అనమాట. ఈ లోపు ఇంకొంచెం నెయ్యి అయితే వేసి ఇప్పుడు రవ్వ అయితే వేయించేసుకుంటాను. రవ్వ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి, మరీ కలర్ అవసరం లేదు. కొంచెం కలర్ వేసి కొంచెం కలర్ వచ్చినట్టు వేయించుకుంటే అయితే సరిపోతుంది రవ్వ అయితేను. ఇంకా రవ్వ బాగా అయిపోయాక యాక్చువల్గా మళ్ళీ రవ్వ తీసి నేను ఎలా చేస్తున్నానంటే ఇప్పుడు మళ్ళీ రవ్వ తీసి అలా చేయట్లేదు. రవ్వ తీసి మళ్ళీ వాటర్ మరిగించి మళ్ళీ రవ్వ వేస్తారు కదా, ఇంకా అలా వేయట్లేదు. డైరెక్ట్గా ఏం చేశానంటే ఇందులోనే కొంచెం నీళ్ళు కొంచెం పాలు, అంటే నేను చిన్న కప్పు తీసుకున్నాను చూసారా, చిన్న కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఆ కప్పుతోనేమో ఒక గ్లాస్ నీళ్ళు, ఒక దాంతో నీళ్ళు, మళ్ళీ దాంతోనే సేమ్ పాలు పోసి సరిపడినంత పంచదార ఒకటి కొంచెం ఎక్కువ పోసానులేండి, ఎందుకంటే రవ్వ కొంచెం కొంచెం మరీ గట్టిగా అయిపోకుండా కొంచెం ఎక్కువ పోసుకున్నాం అనుకోండి బాగుంటుంది, అందుకని కొంచెం ఎక్కువే పోసాను. ఇది ఇంక ఇలా దగ్గర పడిపోతుంది అనమాట. మనం మళ్ళీ మరిగి నీళ్ళలో వేసుకోవడం సేమ్ ఇదే ప్రాసెస్, అది కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంక ఇది కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడైతే నేను పంచదార వేసేస్తున్నాను, సరిపడినంత పంచదార. అది తెలిసిపోతుందండి, సేమ్ నూక ఎలాగున్నా ఉడికిపోతుంది, ఎలా ఎలా చేసినా ఒకటే. ఇది ఇంకా నాకు ఇంకా మళ్ళీ తీసి అంత టైం లేదు, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ పిల్లకి ఇంకా నేను అన్నం కూడా పెట్టలేదు. ఇది అయిపోయాక దేవుడి పూజ అయిపోయాక అన్నం పెట్టాలి. లలితపారాయణ అది డైలీ చేసుకుంటాను, టైం పడుతుంది. ఇంకా అందుకని పూజ అయిపోయాక అప్పుడు పిల్లకి అన్నం పెడదామని అయిపోయాను. ఇంకా ఇది అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం దగ్గర పడిపోయాక ఇప్పుడైతే కొంచెం పంచదార వేసేస్తున్నాను అనమాట, సరిపడినంత పంచదార. పిల్ల చూసారా పక్కనే ఉంది, అది ఇంక నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది, నేను ఏం చేస్తే ఇంకా అక్కడే ఉండి కూర్చొని చూస్తూ ఉంటుంది అనమాట. ఇది కొంచెం దగ్గర పడిపోయి అప్పుడు కొంచెం పంచదార కూడా వేసేసుకున్నాను అనమాట. ఇందులో యాలకుల పొడి ఇవన్నీ వేసుకోవచ్చు, కానీ అంత టైం ఎక్కడ ఉందిలేండి, ఇంకా వేసుకోలేదు నేను. ఇదే టైం ఇదే టీ ఇదే చేసుకునేది ఫైవ్ థర్టీ నుంచి మొదలు పెడితే కరెక్ట్గా సరిపోదును, టైం అయితే లేట్ అవ్వకుండాను. ఇంక ఇది అయిపోయాక లాస్ట్లో కొంచెం పాలు అయితే పోసుకున్నాను అనమాట. మళ్ళీ పంచదార పాకం వచ్చేస్తుంది, మళ్ళీ అది కొంచెం పలచగా అయిపోతుంది ఎలాగోను, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంక ఇదంతా అయిపోయాక నైవేద్యం పెట్టేసుకోవడమే. పైన ఒకసారి డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఇంకా నెయ్యి అది కాచేసుకుని పైన వేసుకుని ఇలాగా గిన్నెలోకి తీసేసుకుని అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. చూడండి అసలైన అసలైన అల్లరంతా ఇప్పుడే మొదలవుతుంది అనమాట. దీన్ని ఎంత అల్లరి చేస్తుందంటే అసలు నేను పూజలో కూర్చుంటే మాట విందండి అసలు. అది కావాలి ఇది కావాలి అది ఇవ్వి ఇది ఇవ్వి అని నా బుర్ర తినేస్తూ ఉంటుంది పూజలో కూర్చున్నంతసేపు. చూడండి వంద సార్లు తిరుగుతుంది. నేను అందుకనే వీడియో ఆన్ చేసి పెట్టాను అనమాట. ఎవరు అంటే కొంతమంది ఏంటంటే పిల్ల సైలెంట్గానే ఉంటుంది కదా అనుకుంటారు. పిల్లలు సైలెంట్గా పిల్లలు ఎక్కడ సైలెంట్గా ఉండరండి. దానికి టీవీ పెట్టి అన్నీ ఇచ్చి కూర్చోబెట్టినా సరే నన్ను అది ఇవ్వి ఇది ఇవ్వి అని అడుగుతుంది. ఇప్పుడు చూడండి ఫోర్స్గా వచ్చి నన్ను ఎలా తన్నేసిందో, మొత్తం చీర అంతా తనుకుని అది పడిపోయింది అనమాట. ఇంకా ఇదే పిచ్చి అనమాట. ఒక నిమిషం ఒక దగ్గర కూర్చోదు, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. నేను దాన్ని ఇప్పుడు ఇంకా ఏం చేయాలో తెలియక తిట్టేస్తున్నాను అనమాట. అసలు కూర్చొని ఏదో ప్రశాంతంగా పూజ చేసుకొని ఇవ్వట్లేదు. అది కావాలి ఇది ఇవ్వి, మంచినీళ్ళు తాగుతాను, లేకపోతే నాకు బత్తాయి జ్యూస్ కావాలి అని ఏడుస్తుంది అనమాట. ఇప్పుడు ఒక నిమిషం పూజ చేసుకుని వస్తానంటే కూర్చొని ఇవ్వదండి అసలు. ఇంకా పిచ్చెక్కిచ్చేస్తుంది అనమాట. మాట వినట్లేదు అసలు. ఈ మధ్య అయితే స్కూలు లేక దీనికి ఏమీ తోచగా నాకు విచ్చెక్కిస్తుంది. ఇంకా దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అయితే ఇంకా పూజ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోబెట్టుకున్నాను. ఇంకా కూర్చుని నాకు వీలవ్వట్లేదు పూజ చేసుకోవడానికి, అది నాకు వీలవ్వక ఇంకా లేచి వెళ్ళిపోమని చెప్పాను అనమాట. వెళ్ళి కూర్చో, టీవీ చూసుకో, నేను నీకు స్నాక్స్ ఇస్తానని చెప్తే అప్పుడు వెళ్ళి ఇంకా కూర్చుని టీవీ అది చూసుకుంది. అవన్నీ చెప్తే ఇంక ఇప్పుడైతే కదిలి వెళ్తుంది అనమాట. సరే వెళ్ళిపోతానని కొడతానని చెప్పాను, లేదంటేను ఇంకా అందుకని కొడతానని చెప్పాక ఇంక వెళ్ళింది. అప్పుడు కూడా కూర్చుని నేను ఇక్కడే ఉంటాను, నేను కూ ఇంకా గదిలో కూర్చుని దేవుడి గదిలో అగ్గిపుల్లలు వెలిగించడం, అగరత్తులు వెలిగించడం, లేకపోతే సాంబ్రాణి వెలిగించడం ఇవన్నీ చేస్తుంది. ఇంకా నేను దీన్ని తీసుకెళ్ళి టీవీ పెట్టేసి ఇంకా కూర్చోబెట్టేసి వచ్చాను అనమాట. ఇది ఇంకా నైట్
ఆద్య ఆద్య ఇప్పుడు పడుకున్నావేంట్లే? అన్నం తినేసి పడుకుంది కానీ లే అమ్ము, లే అన్నం తినేసి పడుకుంది కానీ ఇప్పుడు పడుకున్నావేటి? లేమ్మా అన్నం తినేద్ది కానీ అప్పుడే తినవా? లేస్తావా? సరే పడుకో. పక్కేస్తే పక్క తీసేసి ఇలా పడుకుంటుంది అనమాట.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యి నాకు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి పూజ కంప్లీట్ అవ్వడానికి. ఈ లోపు అయితే పిల్ల పడుకుని పోయింది, ఎందుకంటే మధ్యాహ్నం సరిగ్గా పడుకోలేదు, ఇంకా పడుకుందనమాట అది. ఇంకా దాన్ని లేపి అన్నం తింటావా అని అడుగుతున్నాను, అది అప్పుడే తిన్నాని చెప్పింది. సరే అని చెప్పేసి ఈ లోపంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్.
దేవి నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి లేవడం, నైవేద్యం వండుకోవడం, పూజ చేసుకోవడం, తర్వాత వంట చేసుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ సాయంత్రం ఫ్రెష్ అవ్వడం, మళ్ళీ నైవేద్యం చేసుకోవడం, మళ్ళీ పూజ చేసుకోవడం, మళ్ళీ తినడం, కడుక్కోవడం, ఇవే సరిపోతున్నాయి వారం రోజుల నుంచి అయితే. ఇంకోండి ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేయాలి. కౌంటర్ టాప్ ఈ కౌంటర్ టాప్ అంతా మొత్తం క్లీన్ చేసేయాలన్నమాట. ఇదంతా క్లీన్ చేసాక పిల్ల అయితే పడుకుంది. అది లేసాక దానికి అన్నం పెట్టాలి. దాని అన్నం అయితే అక్కడ ఉండిపోయింది అనమాట. అన్నమును నెక్స్ట్ ఏమో పప్పు ఉంది. నేనైతే ఇంకొన్ని కొంచెం నూక ఉంది, ప్రసాదం ఉంది కదా, ఈ ప్రసాదం తినేస్తాను, ఇంకా సరిపోతుంది. నైవేద్యం పెట్టిన దగ్గర ఉంది కూడా ఇంకా తినేస్తాను అనమాట. ఇంకా నాకైతే సరిపోతుంది. పిల్లకైతే అన్నం ఇవాళ ఎక్కువే ఉంది అండి. అన్నం పులగం వండాను కదా మార్నింగ్, పులగం బంగాళదుంప ఫ్రై, అలాగే టమాటో పప్పు అన్నమాట. ఎందుకంటే మేము మధ్యాహ్నం సరిగ్గా అన్నం తినలేదు, ఎందుకంటే తెల్లవారుజామున లేస్తున్నాం కదా. లేవడం వల్ల ఏంటంటే మత్తు వచ్చేస్తుంది. మత్తు వచ్చేసి ఇంకా లెవెన్ థర్టీ ఆ టైంకి పడుకున్నాను, లెవెన్ ఫిఫ్టీన్. ఇప్పుడు పడుకుని ఇంకా టూ థర్టీకి లేచాను. ఇంకా లేచి అన్నం ఏదో జస్ట్ తిన్నామా లేదా అన్నదానికి తిన్నాను తప్ప పూర్తిగా అయితే తినలేదు. అందుకని ఇంకా అన్నం అయితే అలా ఉండిపోయింది అనమాట. ఏదో చిన్న పెసరు నైవేద్యం మటుకు తిన్నాం అంతే, ఇంకేమీ తినలేదు. పిల్ల కూడా మధ్యాహ్నం కూడా పడుకుని పోయింది నాతో పాటు, అది కూడా అది కూడా కొంచెం అన్నమే తింది. ఇంకా అందుకని ఎలా ఉన్న అన్నం అయితే అలా ఉండిపోయింది.
ఇంకైతే మా వారైతే కొంచెం అన్నం, ఆయన కూడా కొంచెమే తిన్నారు, ఎందుకంటే మేము అందరం ఇంకా అదనమాట. ఇప్పుడంతా ఈ స్టవ్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుని రేపు మార్నింగ్కి అంతా రెడీ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ లేవగానే మళ్ళీ రేపైతే పప్పు నానబెట్టాను కదా, గారెలు వేస్తాను అనమాట, అల్లం గారెలు వేస్తాను. ఖచ్చితంగా ఇదే చెయ్యాలి అని అయితే ఏమీ చెయ్యట్లేదు, నార్మల్గా అలా చేస్తున్నాను. నాకు ఏది వీలుంటే అలా చేస్తున్నాను తప్ప ఖచ్చితంగా ఇదే చెయ్యాలి అని ఏమీ ఏమీ చెయ్యట్లేదు. రేపైతే అల్లం గారెలు వేస్తున్నాను కదా, పప్పు అయితే నానబెట్టేశాను. ఇంకా పిల్లలు లేచాక అన్నం పెట్టేస్తాను, సరిపోతుంది. మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను, అదేంటంటే ఇది వచ్చేసి బాదం గమ్ అండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది బాదం గమ్ అనమాట. ఈ బాదం గమ్ ఏంటంటే మనము నైట్ నానబెట్టామనుకోండి, రేపు పొద్దునకి ఒక జెల్లీలా తయారవుతుంది అనమాట. ఇది బాదం గమ్ అంటే కూడా హెల్త్కి మంచిదే. సో నేను చూశాను, ట్రై చేద్దామని చెప్పేసి తెప్పించాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. సరే ట్రై చేద్దామని తీసుకొచ్చి తెప్పించాను అనమాట మా వారితోటి. ఇదైతే పిల్లకి ఇందులో ఒక త్రీ నానబెడతాను, నానబెట్టేసి బాదం పప్పుతో నానబెట్టేస్తాను అనమాట. ఇది కూడాను చూద్దాం ఇది ఎలా ఉంటుందో. నేను కూడా మ్యాక్సిమం ట్రై చేసే చూసాను వీడియోస్లోను, వీడియోస్ చూసి నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. ఇలాంటివన్నీ ట్రై చేయడంలో ముందు ఉంటాను, ఇలాంటివన్నీ ట్రై చేయడంలో మాత్రం ముందు ఉంటాను అనమాట నేను. నానబెట్టాక గుమ్మ నాకు కూడా తినాలనిపిస్తుంది కదా, అందుకని ఒక ఫైవ్ అయితే తీసుకున్నాను. ఫైవ్ తీసుకున్నాను, మీకు కనిపిస్తుంది కదా. ఇది వాటర్లో వేయగానే చేతిలో జారిపోతున్నాయి. ఇంకో వాటర్లో వేయగానే చేతిలో జారిపోతున్నాయి అనమాట. మేబీ రేపు మార్నింగ్కి జెల్లీలో అవుతాయేమో, చూద్దాము. రేపు మార్నింగ్ లేచాక మళ్ళీ రేపటి వీడియోలో చూపించుతాను.
ఇవే అనమాట ఇందాక చూపించిన జెల్లీలు. చేతిలో పెట్టుకుంటే జారిపోతున్నాయి. ఇంక రబ్బర్ అయితే పిల్లది చేతికి పెట్టేసుకున్నాను, ఎక్కడుందో కనిపించట్లేదని జడేసినప్పుడల్లాను. ఇదే బాదం గమ్ము. చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఇవాళ నేను వీడియో తీస్తున్నాను కదా, నెక్స్ట్ డే అనమాట ఇది. చూస్తే చాలా చండాలంగా ఉంది, నాకైతే అస్సలు నచ్చలేదు. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys, bye.